అందరికీ నమస్తే, రామ్ రామ్. అందరు మంచిగా ఉన్నారు కదా? మంచిగా ఉంటారు. కానీ ఇవాళ కొత్త ముచ్చటతో పాటు వచ్చిన. అందరూ ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే శాత అయితలేదు, బువ్వ పెట్టడానికి తీసుకుపోయి ఆశ్రమాలలో ఎత్తుండ్రు. కాకపోతే కొంతమంది అయితే ఇక శాతగాని వాళ్ళు, మంచాల పడుకున్న వాళ్ళు అయితే పని మనిషిని పెట్టి సాత్తుండ్రు. కానీ ఈ అన్నదమ్ములు వాళ్ళ తల్లి గురించి ఎంత తనలాడుతుండ్రో ఒక్కసారి వాళ్ళ ఇంటికి పోయి ఆ ముచ్చట చూద్దాం పాండ్రి.
చూడు, బాగా వెళ్తావు.
రాయమ్మా, రాయ్. ఏంటి?
గిల్లు చూడు, గీ అవ్వకు తానం పోపితుండ్రు, ముఖం కడిగిండ్లు, డెటాయిలు నీళ్ళల్లో, గోరువెచ్చటి నీళ్ళల్లో డెటాయిలు వేసిండ్లు. ఇక తానం పోపించడానికి అవ్వని రెడీ చేస్తుండ్రు చూడు. గిల్ల అన్నదమ్ముల ఓపిక చూడు. ఇట్లా చేసే కొడుకులు ఉన్నారంటే అవ్వ ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నదో కానీ చూడు, కొడుకులు బంగారం అటువంటి కొడుకులు. గిసొంటోళ్ళు నూటికి ఒక్కరు ఇద్దరు ఉంటారు తప్పితే ఎక్కువ మంది అయితే ఉండరు ఇలా. వీళ్ళని చూసి ఇంకా ముందు వాళ్ళని ఉంటే నేర్చుకొని కనీసం కొంచెం కొంతమంది మారినా కూడా, ఈ ముచ్చట చూసినందుకు, ఈ ముచ్చట చేసినందుకు ఎవరికైనా కూడా చూడుర్రి, చూసి మీ తల్లిదండ్రులను జర మంచిగా చూసుకునేటట్టు చేయండి. జర కనీసం తానం చేపియకుండా, ఏది చేయకుండా బుక్కడి బువ్వ పెట్టి మంచినీళ్ళు టైంకి ఇచ్చి, వాళ్ళ సంతోషంగా ఉండేటట్టు చేయండి. పెద్ద మనుషులు అంటే చిన్న పిల్లలతో సమానము. జర ఆలోచించి.
నీళ్ళు తెప్పు, అలాగే మోటార్ చాలు చేయి.
తానంతో పాటు ఆ రూము కూడా కడుగుడు, డెటాల్ నీళ్ళతోటి, వెచ్చటి నీళ్ళతోటి కడుగుడు, ఆ మంచాలను కడుగుడు, ఆ అవ్వను తయారు చేయించుడు. ప్రతిరోజు అన్నదమ్ములు ఇద్దరు కలిసి 8 గంటలకు రావాలనుకుంటే ఇద్దరు కలిసి వస్తుండ్రు, ఇద్దరు కలిసి చేస్తుండ్రు. అలా భార్య పిల్లల్ని ఎవ్వరు కూడా దగ్గర రానియకుండా ఇద్దరు అన్నదమ్ములు చూడు, నువ్వా నేనా అన్నట్టు చేస్తుండ్రు. ఇది కొంచెం చూడుల్లా, చూసి అర్థం చేసుకోండి జర.
అయిపోయింది. అయిపోయిందా సార్?
అట్లే ఆ పక్క బట్టలు, వేసుకున్న బట్టలు అన్నీ ఎట్లా పెడుతుండ్రో చూడు. ఇలా ఓపికను మెచ్చుకోవాలి. నువ్వా నేనా అన్నట్టు చేసుకుంటా పోతుండ్రు. ఏందో కానీ వీళ్ళు పూర్వజన్మల ఏ శుక్రం చేసుకున్నదో, ఏం చేసిందో కానీ అవ్వ ఇంత మంచి కొడుకులను కన్నది. ఆమె చూడుర్రి, వీళ్ళు కూడా నాది నీది అనకుండా, నువ్వా నేనా అనకుండా చేసుకుంటా పోతుండ్రు చూడుర్రి.
కోమటోడు సుప్పల కోమటోడు
ఈ పనితో పాటు రోజు తినిపించుడు, అన్నం తినిపించుడు, పాలు తాగిపించుడు, ఇవన్నీ కూడా వీళ్ళే చేస్తుండ్రు.
నేను చేస్తా.
స్నానం చేపించి మంచిగా తుడిచి, మంచి కొత్తవి ఉతికిన బట్టలేసి కొద్దిగా గాలికి ఎండకు కూర్చుండబెట్టిండ్రు. ఈ అవ్వని చూడు ఎట్లున్నదో. అదృష్టవంతురాలు ఎంతైనా కూడా, నోసుక పుట్టింది కానీ ఈ అవ్వ. అన్న, ఇయ్యాల రేపు అందరూ తల్లిదండ్రులు ముసలోళ్ళు కాగానే ఎక్కడో అనాథాశ్రమంలో ఎత్తుండ్రు, లేకుంటే పని మనిషిని పెడుతుండ్రు. మరి మీరేందన్న, అన్నదమ్ములు ఇద్దరు భలే చేస్తుండ్రేందే?
పని మనిషిని పెడితే అది ఎప్పుడు వస్తుంది? పొద్దుగాల 8 ఇంటికి వస్తుంది, మళ్ళీ పొద్దుకంగా 5 గంటలకు పోతుంది. సగం పని మేమే చేసుకునే. మన తల్లికి మనం చేసుకుంటే ఏమైనా ఇంత?
కాదే, అందరూ మరి కొడుకులు బిడ్డలు, అయ్యో, కొడుకులు బిడ్డలు, ఎవరో భార్యలు ఎవరన్నా లేరా అని ఆడోళ్ళు చేయొచ్చు కదా.
ఇక మన తల్లికి మనం చేయాలని మేమే ఇద్దరం అన్నదమ్ములు చేస్తున్నాం. వాళ్ళకి కోడళ్ళకి అప్పచెప్పలే.
అబ్బా, మీరు ఇద్దరు బాగా అదృష్టవంతులే. ఓకేనే.
ఈ అన్నదమ్ముల ముచ్చట్లు చూసిండ్రు కదా, తల్లి కొరకు ఎంత దండ్లాడుతుండ్రు. పెండ్లాం పిల్లగాళ్ళు కూడా వీళ్ళద్దు, మేమే మా తల్లికి సేవ చేసుకుంటామని ఇద్దరు అన్నదమ్ములు ఎంత కట్టపడుతుండ్రో చూస్తుండ్రు కదా. ఈ ముచ్చట అందరికి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. షేర్ చేసినట్టుంటే ఎవరైతే కనీసం 100 మంది లోపల ఒక 10 మందిలో మారినా కూడా సరిపోతుంది. రామ్ రామ్.